రానున్నది తెలంగాణలో యావత్ తెలంగాణ అంతా జరుపుకునే పండగ బతుకమ్మ పండగ. సో రానున్నది ఒక్క పది పదిహేను రోజులు అయితే చాలు బతుకమ్మ పండగ రాబోతుంది. దీనికి సంబంధించి గాను ఆడబిడ్డలు, తెలంగాణ ఆడబిడ్డలు అయితే ఎంతో హ్యాపీగా అయితే ఈ పండుగనైతే జరుపుకుంటారు. సో దీనికి సంబంధించి అయితే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైతే పద్దెనిమిది ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రెండు చీరలు పంపిణీ చేయాలని చెప్పేసి అయితే ఒక నిర్ణయం తీసుకుంది. సో దీనికి గాను గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అది కేవలం ఒక్క చీర మాత్రమే ఇచ్చింది. ఆ చీరలు కూడా ఆ ఆడబిడ్డలు యూజ్ చేయకుండా అవి కాలబెట్టడమో లేకపోతే సంథింగ్ ఇంకేదైనా చేయడమో అయితే జరిగింది. సో అలా చేయకూడదు అనే విషయానికి ఆ దృష్టిలో ఉంచుకొని నేడు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఈ రోజు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు ఆ ముప్పై రెండు వేల మిషన్లతో అయితే చీరలను తయారు చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. అయితే రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో కూడా ఆ తుమ్మల మంత్రి తుమ్మల అయితే చీరలను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఆ చీరలు కూడా ఎలా ఉన్నాయో అనేది కూడా రిలీజ్ చేశారు. సో కొన్ని పాలిస్టర్ అవ్వచ్చు, కొన్ని కాటన్ లో కూడా అవ్వచ్చు అని కూడా ఆ ప్రెస్ మీట్ లో మనం చూస్తే అయితే తెలుస్తుంది. సో ఇక్కడ హిట్ టీవీ స్క్రీన్ పైన మీరు ఒకసారి ఆ చూస్తే కనిపిస్తుంది. సో ఇక్కడ అదే కాకుండా దట్టు ఆ కేవలం మూడు వే మూడు వందల ఎనభై ఐదు ఎనభై ఒకటి కోట్ల డబ్బులు అయితే మంజూరు అయితే చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి సర్కారు. సో దీనికి గాను ఆ కొంతమంది అయితే అటు బీజేపీ నేతలు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కేవలం చీరల కోసమే మూడు వందల ఎనభై ఒకటి కోట్ల ఎందుకు ప్రవేశపెడుతున్నారు, అసలు బిహైండ్ that reason ఏంటి అని అయితే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అసలు ఇదే ఈ చీరలకు పెట్టే బదులు వేరే ఏదైనా ఆ డబ్బు లేని వాళ్ళకు పెన్షన్ లేకపోతే ఒక చీర ఇచ్చి లేకపోతే ఇంకేమన్నా ఆ రేషన్ సరుకులు ఇవ్వచ్చు కదా అని అయితే ఆ కొంతమంది అయితే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. వారి వారి ప్రెస్ మీట్ లో అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. కాకపోతే అలాంటివి ఏం పట్టించుకోకుండా సీఎం రేవంత్ రెడ్డి అయితే రెండు చీరలు అయితే ఇస్తున్నారు. సో వీటన్నిటి కూడా దట్టు ఆ చేనేత కార్మికులకైతే ఒక ఉపాధి లభిస్తుంది. వాళ్ళకి ఇన్ని రోజుల పాటు ఎలాంటి ఉపాధి లేదు. సో ఇప్పుడు ఈ స్కీమ్ వల్ల అయితే ఇప్పుడు ఈ రోజు అయితే వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది. సో దానికి కూడా వారి వారు కుటుంబాలు అయితే సంతోషంగా ఉంటారు. దానివల్ల వాళ్ళకు ఉపాధి అయితే ఆ కల్పిస్తున్నామని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే నిర్ణయం తీసుకుంది. సో చూడాలి మరి అసలు బతుకమ్మ పండుగ ఒక వారం రోజుల ముందు ఈ చీరలు పంపిణీ చేస్తారా లేకపోతే ఎలా ఇస్తారు, గత ప్రభుత్వంలో జరిగిన గందరగోళం మరి ఇప్పుడు కూడా నెలకొంటుందా లేదా అనేది ఇక చూడాల్సి ఉంది. కెమెరామెన్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.